రిబ్బన్ కటింగ్ చేసిన వాడిది అదే రోజు.
రిబ్బన్ కటింగ్ అయిన తర్వాత ఎనిమిది నెలలకు కదా, అంటే ఎయిట్ మంత్స్ బ్యాక్ అనమాట. అంటే ఇప్పుడు డిసెంబర్ కదా, ఒక ఎయిట్ మంత్స్ బ్యాక్ వెళ్ళు.
అది కాదు, రిబ్బన్ కటింగ్ చేసిన బ్యాచ్ ఎవరు? రోమన్ సైనికుడా?
రోమన్ సైనికుడే మరి, ఇంకెవరు ఇంకెవరున్నారు మరి?
చాలా మంది వస్తున్నారు, మేమున్నాం మేమున్నాం అని. హమారా హమారా అన్నగారు, కుమార్ అన్నగారు రోమన్ సైనికుడు నేనే అని ఒప్పుకున్న వారికి లక్ష రూపాయలు బహుమతి ఇస్తారు. తమ్ముడు నువ్వు అలా ఒప్పుకుంటే నీకు ఒక వంద కోట్లు కావాలి పంచాలంటే, అంతమంది వస్తారు ముందుకి.
అన్నలు, నేను రాత్రికి గుడార పండుగలలో మిస్ మిస్తో కిస్ చేద్దామని అనుకుంటున్నా. నా కొమ్మే.
కుమ్మేసుకో తమ్ముడు, హెల్మెట్స్.
నిన్న ఒకటి క్లారిటీ ఇచ్చా, ఇప్పుడు సభాముఖంగా మళ్ళీ క్లారిటీ ఇవ్వాల్సింది ఏంటంటే, యేసుకి ఎప్పుడో మూడు మేకులు కొట్టారంటారు. ఆ మూడు మేకుల పేర్లు ఏంటో తెలుసా? అందులో రెండు మేకుల పేర్లు ఇక్కడ రెండు మేమిద్దరమే. ఒకటి కరుణాకర్, ఒకటి లలిత్ కుమార్.
ఆ- ఆ- ఆ కనిపించిన మూడో మేకే భాస్కర్ కిల్లి.
చేసుకో, సూపర్.
ఆహా, అంటే మరి ఇక్కడ కళ్యాణ్ కుమార్ ఏంటో?
అవి కాళ్ళ కొట్టిన మేకది.
చెక్క చెక్క అనుకో పోనీ, చెక్క రెండు చెక్కలు వేశారు కదా,
ఆ? ఓహో, అంటే నీ మీద వేసి కొట్టేశారు డార్లింగ్, ఇదేంటి ఇది దారుణం?
ఆ రెండు చెక్కలు మరి.
అంటే ఆయనతో పాటు ఈయన కూడా కలిపి కొట్టేశారు. మీరు ఏం మాట్లాడుతున్నారు? లాజిక్ మిస్ అయ్యారు మీరు. సరే.
కదా సార్, ఆయన అన్నదే డబుల్ జీతం.
చాలా చిల్లరగా లెక్కేస్తున్నారు.
లక్షలు ఏంటి సార్, అరవై లక్షలు ఏంటి, నలభై లక్షలు ఏంటి, కొద్దిగా
అవుతుంది, మీకు తెలియట్లేదు అంతే.
నలభై లక్షల
కాదు, యూట్యూబ్ లో నేను వీడియో చేసుకుంటే నాకు ఏ బాధ లేకుండా, మీతో పరిచయం లేకుండా నా వీడియో నేను చేసుకుంటే నాకు మీరు
సార్. మీరు ఆ మాట అన్నది సార్, మనము
ఇబ్బంది పెడతావు, ఆడు ఇబ్బంది పడతాడని మనం చెప్పలేం కదా. ఇది అంతే. ఇప్పుడు జనం నా దగ్గరకు వచ్చారు కాబట్టి నేను మాట్లాడాను తప్ప
జనాలు మీ దగ్గర రాలేదు కానీ మీరే పిలిచారు కానీ సరే అది వదిలేసేయండి సార్.
నాకు ఈ- మీ జనం నాకు ఎలా తెలుస్తారు?
మీరే కదా దాంట్లో వాట్సాప్ ఛానల్ పెట్టి అందరినీ పిలిచి మళ్ళీ అదే జనాలు రావటం,
అది వేరు, అంతమంది ఒకేసారి ఇప్పుడు తండ్రులు తండ్రులు జనం వస్తే
వచ్చినా కూడా రాంగ్ కదా సార్ అది. ఒక స్టోన్ అమ్మిన తర్వాత మళ్ళీ డబ్బులు ఇస్తారు, నేను ఇప్పిస్తా అంటాం తప్పు. కొద్దిగా పెద్ద మనసు చేసుకోండి.
మీరు పెద్ద మనసు చేసుకోవాలి సార్, నేను ఆల్రెడీ చెప్పాను.
అవి మరీ పెద్ద ఫిగర్లు కాకుండా కొద్దిగా మంచి అనుకూలంగా ఉండేది చేయించుకోండి. నా టాలెంట్ అస్సలు చూపించట్లేదు. ఫస్ట్ రోజు నుంచి చెప్తున్నా, ఫస్ట్ నుంచి జేబులో తెల్లకాగితం ఉంటుంది. నేను ఎవరితో కొట్లాడిన అవసరమే లేదు. ఫస్ట్ నుంచి కాంపర్సన్ అంటే మీకు తెలుసు. మీరు మళ్ళీ లక్షన్నరని తీసుకెళ్ళి మళ్ళీ ఎంత చేసినా మీరు కమిట్మెంట్ మీద నిలబడే మనిషి అయితే మీరు లలిత్ గారిని కూర్చోబెట్టి, స్వామి మనం లక్షన్నర రూపాయలు డబ్బులు తీసుకున్నాము, తీసుకున్న తర్వాత మనం ఒక మాటలో నిలబడిపోయాము, మనం మాట్లాడొద్దు స్వామి అని మీరు అనాలి.
అయ్యా, ప్రైవేట్ లో వీడియోలు పెట్టాలా?
అదేంటి మరి మాట్లాడండి, అదేంటి అదేంటి మళ్ళీ
ఏంటి శివ గారు?
ఇప్పుడు నేను వీడియో పెట్టాలా ప్రైవేట్ లో?
పనికిరాని అసలు అసలు ఒక రూల్ ఉందా, ఒక పద్ధతి ఉందా, ఒక వ్యవహారం ఉందా? దానికి రిటర్న్ రాదని ముందు కాగితం మీద రాసిచ్చింది. వందల వేల మంది దాన్ని పెట్టుకుని బాగుపడింది. అన్ని చూస్తూనే ఉన్నారు, చేస్తూనే ఉన్నారు. మీరేదో చెప్పారని మీ వెనకాల రావటం, ఆ పది మంది వాళ్ళకి మీరు సమాధానం చెప్తారా? వాళ్ళతో మాట్లాడితేనే జరుగుతారు. వాళ్ళతో ఆల్రెడీ డబ్బులు తీసుకున్నారు, అది అయిపోయింది, అది తీసేయాలి.
దానికి డబ్బులు, దానికి
అది కమిట్మెంట్ లేకపోతే ఎట్లా సార్? దేనికైనా
డబ్బులు తీసుకోవాలి మీ పార్టీ క్లోజ్.
క్లోజ్, ఇంకా ఏ టాక్స్ లేవు.
ఏదున్నా మనం మాట్లాడుతాం. మూడో తారీఖు ఫైనల్ అయిపోతుంది, మూడో తారీఖు అయిపోయింది. ఆ వీడియోస్ ఉండవు, మా వీడియోస్ ఉండవు. ఇంకా మీ వ్యాపారం మీరు, మా మా వ్యాపారం మా
మీరు రేపే తీసేయండి సార్.
ఆయనది తీసేయాలి, ఎందుకంటే ఆయనతో మాట్లాడింది ఏదైతే డబ్బులు ఉన్నాయో ఇచ్చేసామో. ఒక మాట మీద నిలబడుతున్నట్టు ఒక గ్యారంటీ. మూడో తారీఖున పదిహేను లక్షల రూపాయలు ఇస్తున్నాను, ఒక రోజు అటు ఇటుగా ముందే ఇవ్వచ్చు కూడా.
ముందు లేకపోతే నాలుగో తారీఖు
వారిది ఏమి దువ్వాడ శివప్రసాద్ గారిది ఏమాత్రం మళ్ళీ బాధితులు కూడా ఉండదు.
ఇంకేం బాధితుల గోల మీకేం రావు,
మళ్ళీ వీడియో ఏముందో అది తీసేయాలి.
తీసేస్తాం.
మళ్ళీ సెటిల్మెంట్ కానీ మళ్ళీ మళ్ళీ ఆయన ఫోన్ చేసి మళ్ళీ డబ్బుల విషయం కానీ.
ఆయన రెస్పాన్స్.
ఎవరు బండి తాళం తీస్తారా? ఎప్పుడు చేస్తా బాగా మీరు అవతల మీరు పోలీస్ సార్ వినాలి చెప్పిన మాట. అయ్యో మేము తీసుకెళ్తాం కదా సార్, మీరు కూర్చోండి. మీరు చెప్పినప్పుడు వింటే బాగుంటుంది. మీరు మాకు కోఆపరేట్ చేస్తే మేము కోఆపరేట్ చేస్తాం సార్. కూర్చోండి సార్, నా బండి తీసుకున్నాను నన్ను అటు రండి సార్ ప్లీజ్. నేను నడపగలను నాకు బండి.
వీడు లలిత్ గాడు దైవజనుల్ని గొట్టమని ఏకపదంతో మాట్లాడాడు. నేను లలిత్ గాడు ఎందుకు అంటున్నానంటే, వాడు ఏంది చూశారుగా మీరు, వీళ్ళేదో పెద్ద ప్రముఖులైనట్టు సనాతన ధర్మాన్ని వీళ్ళేదో ఉద్ధరించినట్లు, ఆకలో ఈ కుక్కలో సనాతన ధర్మాన్ని నిలబెట్టినట్లుగా, సనాతన ధర్మాన్ని అంటే మనం దాన్ని వాడుకోకపోతే, దాని గురించి అబద్ధ ప్రచారాలు చేయకపోతే క్రైస్తత్వమే లేదంట. క్రైస్తత్వం అనేది అబద్ధాలు ప్రచారం చేయటం, హత్యలు చేయటం లాంటిదంట. అబద్ధాలు ఎవడురా ప్రచారం చేస్తుంది? ఎదవా. హత్యలు చేస్తుంది ఎవడురా? ఎదవా. నువ్వు కదూ. లలిత లలిత ఎవడు? ఏం పేరు వీడి పేరు? వీడొక దొంగ, వీడొక మతోన్మాది, చెప్పు తీసుకుని కొట్టాలి. క్రైస్తవ సహోదరి సహోదరులకి, నా భారతదేశ ప్రజలందరికీ నేను విన్నవించేది ఏంటంటే, వీడు ఎక్కడ కనపడినా అక్కడ చెప్పు తీసుకొని కొట్టండి. వీడు వీడు గజ దొంగ, వీడు గంజాయి అమ్ముకునేవాడు, వీడు వీళ్ళు రాళ్ళు, ఎర్ర రంగు రాళ్ళు ఉంటాయి కదా, అవి అమ్ముకుని బతికేవాడు వీడు, శవాల మీద పైసలు ఎరుకునేవాడు వీడు. ఈ ఆర్టీవీ ఛానల్ ఒకటి, తర్వాత బిగ్ ఛానల్ ఒకటి, తర్వాత రాజ్ న్యూస్ ఛానల్ ఒకటి, మతోన్మాదానికి సంబంధించిన ఛానల్స్ అని ఎందుకన్నానంటే, వీళ్ళని ఎప్పుడైతే ఛానల్స్లో వేదికల మీద కూర్చోబెట్టి దైవజనులు షాలెమ్మన్ లాంటి వ్యక్తులను ఏకపదంతో మాట్లాడిస్తున్నారో, ఈ సొంటలో, ఈ ఛానల్ కలిగి నడిపిస్తున్న సొంటలో మతోన్మాదులు మాట్లాడుతుంటేనేమో దాన్ని సపోర్ట్ చేస్తున్నారు. ఎవరన్నా దేవుని బిడ్డలు జాషువన్న లాంటి దేవుని బిడ్డలు మాట్లాడితేనేమో అట్లా కాదు అట్లా కాదని చెప్పి వాటిని దాటి వేసేస్తున్నారు. ఈ లలిత్ గారు చేసిన వ్యాఖ్యలు చూశారుగా మీరు. మరియమ్మని తిట్టాడు, యేసు ప్రభుని తిట్టాడు, గుడారాలకు వెళుతున్న వారిని తిట్టాడు. భయంకరంగా వీడు మాట్లాడిన మాటలు చూశారుగా. వీడు సొంట, వీడు ఎదవ, వీడు ఒక దొంగ, గంజాయి అమ్ముకునేవాడు వీడు, స్మగ్లింగు ముఠాకి నాయకుడు వీడు. వీడితో పాటు కొంతమంది అమారా ప్రసాద్ ఒకడు, కరుణాకర్ సుగుణ అనేవాడు ఒకడు, మరి కొంతమంది ఉన్నారు. అయితే ఇప్పుడు దాకా చూసిన వీడియోలు చూశారుగా, వీళ్ళ దుర్మార్గత. వీళ్ళంట ధర్మాన్ని నిలబెట్టేవాళ్ళంట, వీళ్ళంట భారతదేశానికి మేలు చేసేవాళ్ళ లేకపోతే కీడు చేసేవాళ్ళు వీళ్ళు. మీకేమనిపిస్తుంది ప్రియులరా? షాలేమన్ లాంటి బోధకులు, ధర్మాన్ని నిలబెట్టేవాళ్ళు, పది మందికి మాదిరికరమైన వాళ్ళని ఎట్లా మాట్లాడుతున్నారు చూడండి వీళ్ళు. వీళ్ళని అస్సలు క్షమించొద్దు.
వీళ్ళు ఎలాంటి వాళ్ళు అంటే టెర్రరిస్టుల కంటే దుర్మార్గులు వీళ్ళు, పనికి మాలిన మోక వీళ్ళంతా. మరొక వీడియోతో మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు సెలవు.